రాష్ట్రంలో భారీ విషాదం. టిడిపి ఎమ్మెల్యే కుటుంబం ఇక అసలు ఏం జరిగింది అన్న పూర్తి వివరాలు తెలుసుకునే ముందు వీడియోనైతే పూర్తిగా చూడండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నేపాల్లో చిక్కుకుపోయిన వారిని సురక్షితంగా స్వస్థలాలకు తీసుకురావడంలోని ఏపీ మంత్రి నారా లోకేష్ అయితే కీలకంగా వ్యవహరించారు. 2 రోజులుగా ఏపీ సచివాలయంలో ఉంటూ సహాయక చర్యలను కూడా పర్యవేక్షించారు నారా లోకేష్ గారు. అయితే కేంద్ర ప్రభుత్వం సాయంతో దాదాపుగా 200 మందికి పైగా స్వస్థలాలకు రప్పించడంలోని సక్సెస్ అయ్యారు. దీనిపై నారా లోకేష్ కు సర్వత్రా అభినందనలు అయితే అందుతున్నాయి. ఈ క్రమంలో షాకింగ్ విషయం ఒకటి బయటకొచ్చింది. కర్నూలు జిల్లాకు చెందిన టిడిపి ఎమ్మెల్యే భార్య, అతని కుటుంబ సభ్యులు కూడాను నేపాల్లో చిక్కుకుపోయినట్లుగా సమాచారం వచ్చింది. దీంతో మరోసారి రంగంలోకి దిగారు నారా లోకేష్ గారు. నేరుగా బాధితులతో మాట్లాడి ధైర్యం చెప్పారు. తక్షణం సాయం అందించేందుకు ఏపీ ప్రభుత్వం సిద్ధంగా ఉందని అన్నారు. నేపాల్లో అల్లర్లు జరుగుతున్న సంగతి తెలిసిందే. ఈ తరుణంలో అక్కడ భారత రాయబార కార్యాలయంలో అనుసంధానంగా పనిచేశారు నారా లోకేష్ గారైతే. అయితే నేపాల్లో చిక్కున్న వారిని అక్కడి నుంచి తప్పించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అయితే ఇప్పుడు నంద్యాల జిల్లా డోన్ ఎమ్మెల్యే కోట్ల సూర్య ప్రకాష్ రెడ్డి భార్య సుజాతమ్మ, కూతురు నివేదితతో సహా 83 మంది యాత్రికులు నేపాల్లో చిక్కుకుపోయారు. పెను ప్రమాదం నుంచి తప్పించుకున్నట్లుగా తెలుస్తుంది. వీరు ఈ నెల 5న మానస సరోవర యాత్రకైతే వెళ్లారు. ఈ సమయంలోనే నేపాల్ గజ్ ప్రాంతాన్ని సందర్శించారు. అక్కడ నుంచి కాఠ్మండు రావాల్సి ఉండగా హోటల్ గదుల్లోకి ఖాళీ చేయలేదు. అయితే లగేజ్తో పాటుగా విలువైన సామాగ్రిని కూడా అక్కడే ఉంచారు. అయితే వీరు బస చేస్తున్న హోటల్పై ఆందోళనకారులు దాడులు చేశారు. ఈ క్రమంలో యాత్రికులు డబ్బు సుమారుగా 50 లక్షల రూపాయలు కాలిపోయిందని సమాచారం. అయితే ఆ సమయంలో వీరు హోటల్లో లేకపోవడంతో పెను ప్రమాదం అయితే తప్పింది. ప్రస్తుతం వీరంతా కూడా డిబేట్ పరిధుల్లో క్షేమంగా ఉన్నట్లుగా సమాచారం. వారికి స్వస్థలాలకు రప్పించేందుకు ప్రత్యేక ఏర్పాట్లు అయితే చేస్తున్నట్లు సమాచారం. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.